Hi friends, good morning. నేను మీ దేవన. పొద్దున్నే అయితే పాలు వచ్చేసినాయి ఫ్రెండ్స్. పాలు కాగబెట్టేసుకుంటున్నాను. ఈరోజు మా వారు అయితే ఇంట్లో ఉన్నారు. టీ పెట్టేసాము, ఇద్దరం తాగేస్తున్నాము. టిఫిన్లోకి వెళ్ళిపోతే దిబ్బ రొట్టెలు వేయమని అడిగారు. దిబ్బ రొట్టెలు వేస్తున్నాము. ఇడ్లీ పిండిలో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, జీలకర్ర వేసి ఇదిగోండి దిబ్బ రొట్టె ఎట్లా ఉంటే క్రిస్పీగా బాగుంటుంది. కర్రీ వచ్చేసి ఆకుకూర పప్పు చేద్దామని పప్పు నానబెట్టుకున్నాను. ఇంకా ఆకుకూర కడిగేసి కట్ చేసేసుకుంటున్నాను. ఇందుట్లోకి ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా కలిపేసుకుంటే బాగుంటుంది. ఇంకా టైలరింగ్లోకి వెళ్ళాలంటే ఒక ఆవిడ 4 నెలలు అయింది ఫ్రెండ్స్. 3 బ్లౌజులు స్టిచ్ చేయించుకొని 2 బ్లౌజులు తీసుకెళ్ళింది. ఒక బ్లౌజ్ తీసుకెళ్తానికి రావట్లేదు, డబ్బులు ఇవ్వటానికి రావట్లేదు. మనం వెళ్ళి అడగలేం కదా, వాళ్ళు వస్తారా డబ్బులు ఇస్తారా అని చూస్తూ ఉండాలి. డబ్బులు ఇవ్వరు. ఇళ్ళల్లో కుట్టించుకునే వాళ్ళ దగ్గర బట్టలు తీసుకెళ్తారు, తర్వాత ఇస్తాంలే అని చెప్తారు. పప్పు అయితే తాలింపు వేసేస్తున్నాను. నేను పెద్ద పెద్ద వీడియోస్లో చూశాను, టైలరింగ్ ఛానల్స్లో. వాళ్ళు ఏం చెప్తారంటే మొత్తం బట్టలు ఇవ్వమాకండి, ఒక జాకెట్ అన్నా ఉంచుకోండి, ఆ జాకెట్ అయినా ఉంచుకోండి అని చెప్తారు. అవి మనకి ఎందుకు పనికిరావుగా, వాళ్ళ జాకెట్లు మనకి ఏం పనికి వస్తాయి. ఇప్పుడు ఏ శారీలో పీసు ఆ శారీకే యూజ్ అయిద్ది. వాళ్ళ బ్లౌజులు మన శారీ మీదకే మ్యాచ్ అవ్వవు. వాళ్ళ కొలతలు వేరు, మన కొలతలు వేరు. ఆది బ్లౌజ్ ఏం చేసుకుంటాం, ఆది బ్లౌజ్ అయితే కొంతమంది పాత చినిగిపోయిన బ్లౌజులు తెచ్చి పడేస్తూ ఉంటారు. ఇంట్లో కుట్టే వాళ్ళు ఎలా ఉంటే మరి షాప్స్లో వాళ్ళు ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయో నాకు తెలియదు కదా. నేను పడే ప్రాబ్లమ్స్ చెప్తున్నాను. ఇంకా పప్పు అయితే అయిపోవచ్చింది. పిల్లల్ని పంపించిన తర్వాత మళ్ళీ టైలరింగ్ చేయాలి కదా. ఇన్ని పిల్లల్ని చూసుకుంటా, ఇల్లు చూసుకుంటా టైలరింగ్ చేసుకోవాలంటే కొంచెం కష్టమే. ఒక బ్లౌజ్ కుట్టినా ఎమ్మటనే తీసుకెళ్ళిపోయి డబ్బులు ఇచ్చేస్తే బాగుంటుంది. కుట్టి 10 రోజులు నెల రోజులైనా ఒక్కొక్కళ్ళు బ్లౌజులు తీసుకెళ్ళరు. ఇంకా మళ్ళీ మనమే ఏమండి బ్లౌజ్ తీసుకెళ్ళరా అంటే మర్చిపోయామండి అంటారు. ఇంక పప్పులోకి అయితే వడియాలు వేపేసాను. అంట్లే కడిగేసుకోవాలి. అంట్లు కడిగేసుకున్నాను. ఇంక ఇప్పుడు టైలరింగ్కి వచ్చేటప్పటికి ఈ శారీ ఇచ్చారు. బిస్కెట్ కలర్ శారీకి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. అమ్మవారి చీర అంట. అమ్మవారికి పెట్టిన చీర ఈవిడికి పెడితే పిల్లలకి లాంగ్ ఫ్రాకులు కుట్టమని నాకైతే ఇచ్చింది. కొన్ని బాగుంది కదా, షేడ్ బాగుంది, షైనింగ్ వస్తుంది. ఇంకో హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ పెట్టమన్నారు. వాళ్ళేం చెప్పరు, మెలకుండా ఇచ్చేసి వెళ్ళిపోతారు. బాగా కుడతావు నీకు తెలుసులే, నీ ఇష్టం వచ్చినట్టు కుట్టేసేయి అని చెప్పి. ఇదిగోండి స్టిచ్ చేసేసాను 2 ఫ్రాకులు అక్క చెల్లెళ్ళకి. ఇది రెండో ఫ్రాకు. అదిగోండి బాగున్నాయా ఫ్రెండ్స్. Bye friends.